కులశైలంబులు పాదు పెల్లగిలి దిక్కులంబూనం గూలినన్ జలధుల్ మీరలనాక్రమించి సముదంచద్భంగి నుప్పొంగినన్ జలజాత ప్రియ సీతభానులు యథా సంచారముల్దప్పినన్ దలకండుబ్బడు చొప్పు దప్పడు భవద్భక్తుండు సర్వేశ్వర.
ఓ సర్వేశ్వర, నీ భక్తుడైనటువంటి వాడు, నిన్ను నమ్మినటువంటి వాడు కులశైల పర్వతములు చెల్లాచెదరైన, సముద్రం సరిహద్దులు దాటి ఉప్పొంగిన, సూర్యచంద్రులు గతి తప్పిన నీ భక్తుడు చెలించడు, పొంగిపోడు, పద్ధతి తప్పడు, నీతిని వదలడు అని ఈ పద్యంలోని భావము. ఇది యథావాక్కుల అన్నమయ్య రచించినటువంటి పద్యము.